మనం వాడే Tablets packing మీరు ఎప్పుడైనా గమనించారా? ట్యాబ్లెట్ ఏదైనా సరే వాటి ప్యాకింగ్ విధానం ఎలా ఉన్నా అందుకోసం వాడేది మాత్రం ఒకటే, అదే అల్యూమినియం ఫాయిల్. ఇంతకీ Tablets packing అల్యూమినియం ఫాయిల్ మెటీరియల్ని ఎందుకు వాడతారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. Hi guys and welcome to voice of Amigo. And ఇప్పుడు వచ్చేసి గైస్ మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ అవుతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీరు ఇంకా మన Instagram పేజ్ని ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. అండ్ మన Telegram గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. వాటికి సంబంధించిన లింక్స్ కింద డి డిస్క్రిప్షన్లో ఉంటాయి. మన ఇంట్లో ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే మనం మెడికల్ స్టోర్కి వెళ్ళి ట్యాబ్లెట్లు తీసుకుంటాం. ఆ ట్యాబ్లెట్లను వినియోగించేటప్పుడు ఆ మందు ఏంటి, దాని ధర ఎంత, దాని expiry date and manufacturing dates ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. అండ్ మీ అదే ఇంకా మీరు ఎప్పుడైనా దాని ప్యాకింగ్ గమనించారా? అది పిల్ కావచ్చు, ట్యాబ్లెట్ కావచ్చు, క్యాప్సూల్స్ కావచ్చు, దేన్నైనా గమనించారా? వాటిని మ్యాక్సిమం మనకు ninety to ninety five percent అనేసి మనకు Tablets అల్యూమినియం ఫాయిల్ తోటే ప్యాకింగ్ చేస్తారు. శాస్త్రవేత్తలు ఎంతో శ్రమకోర్చి మందులను తయారు చేస్తుంటారు. అంటే ఎప్పటికప్పుడు పుట్టుకొచ్చే రోగాలు, కరోనా లాంటి మహమ్మారులను తరుగొ తరిమికొట్టేందుకు ఎప్పటికప్పుడు కొత్త కొత్త మందులను మనం కనుగొంటూ ఉంటారు. ఆ కనుగొన్న మందులను మన రోగి వరకు చేర్చడానికి ఉపయోగించేది ట్యాబ్లెట్. ఒక చోట తయారైన ట్యాబ్లెట్స్ని వివిధ ప్రాంతాలకు, వివిధ దేశాలు వెళ్తూ ఉంటాయి. అలా ట్యాబ్లెట్స్ వేర్వేరు వాతావరణ పరిస్థితులను తట్టుకొని రోగాల ప్రాణాన్ని నిలబెడుతూ ఉంటాయి. ఎంత దూరం తీసుకెళ్ళినా ఆ ఔషధం మాత్రం ఎందుకు చెక్క చెదరడం లేదంటే దానికి మెయిన్ థింగ్ వచ్చేసి దాంట్లో ప్యాకింగ్ యూజ్ చేసే మెటీరియల్ అల్యూమినియం ఫాయిల్ మాత్రమే. అసలు అల్యూమినియం ఎందుకు వాడాలి, పేపర్ ఎందుకు వాడకూడదు అనేసి ఇప్పుడు తెలుసుకుందాం. మన డైలీ యూజ్ ఆఫ్ లైఫ్లో వచ్చేసి అల్యూమినియం వాడకం అయితే ఎప్పటి నుంచో ఉందో. మన ఇంట్లో వంట చేసే పాత్రలు అనేటివి సో అల్యూమినియంతో తయారై ఉంటాయి. సో అల్యూమినియంకు ఉన్న మెయిన్ లక్షణం ఏంటంటే ఇది అసలు తుప్పు పట్టదు అండ్ తేమ అండ్ వేడిని కూడా తట్టుకునే సొంతం అల్యూమినియంకు ఉంది. సో ఎప్పుడైతే Tablets ప్యాక్ చేశారో సో వివిధ దేశాలకు మనం ట్రాన్స్పోర్ట్ చేసినప్పుడు ట్రా ట్యాబ్లెట్స్ సో అక్కడ వేరే వేరే పరిస్థితులు ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అమెరికా తీసుకున్నారు అనుకోండి, అక్కడ చలి ఎక్కువ ఉంటుంది. మన ఇండియాకున్న టెంపరేచర్కి అక్కడ ఉన్న టెంపరేచర్ చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో తేమ, సో కొన్ని కొన్ని కంట్రీస్కి పంపించినప్పుడు సో అక్కడ వేడి అనేది ఎక్కువ ఉంటుంది. సో ఇలా ఉన్నప్పుడు ఆ వాటిని అన్నింటినీ తట్టుకొని సో లోపల ఉన్న ట్యాబ్లెట్ అనేది పాడవకుండా ఉండడానికి కోసం వచ్చేసి మనకు అల్యూమినియం ఫాయిల్ అయితే యూజ్ చేస్తారు. సో అల్యూమినియం మనకు లైట్ వెయిట్ అండ్ ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది. సో అందుకనేసే మనకు ట్యాబ్లెట్ లో వాడతారు. ఫాయిల్ ద్వారా ప్యాకేజ్ చేయడం ద్వారా నెక్స్ట్ బెనిఫిట్ ఏంటంటే ఆ యొక్క ట్యాబ్లెట్ కి మనకు ఆక్సిజన్ అనే సూక్ష్మజీవుల నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. సో అలా ప్రొటెక్ట్ చేయడం ద్వారా వచ్చేసి మీరు ఇంత దూర ప్రాంతాలకు డిఫరెంట్ డిఫరెంట్ వెదర్లకు ట్రాన్స్ఫర్ చేసినా కూడా ఆ యొక్క ట్యాబ్లెట్ అనేది సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటుంది. ఒకవేళ ట్యాబ్లెట్కి తేమ చేరినట్లయితే దాంట్లో ఆ ట్యాబ్లెట్కి సంబంధించిన సామర్థ్యం, దాని యొక్క పవర్ అనేది తగ్గిపోతుంది. సో అల్యూమినియం కన్నా ముందు ట్యాబ్లెట్స్ని ఎలా ప్యాకింగ్ చేసేవారు? సో స్టార్టింగ్ స్టేజ్ ఆఫ్ లో మనకు ట్యాబ్లెట్స్‌ని పేపర్ ద్వారా యూజ్ చేసేవారు. సో వివిధ ప్రాంతాలకు ఆ యొక్క ట్యాబ్లెట్‌ని రవాణా చేసినప్పుడు సో అది తేమని పీల్చుకునేది. సో అలా తేమను పీల్చుకోవడం ద్వారా దాని యొక్క ఆ ట్యాబ్లెట్ యొక్క సామర్థ్యం అనేది తగ్గిపోతుండే, అవి లేదంటే ఆ యొక్క ట్యాబ్లెట్‌ని మనకు పనికి రాకుండా వృధా అవుతుండే. దాని తర్వాత వచ్చేసి పాలిమర్ లేయర్ ప్యాకింగ్ విధానం వచ్చింది. దాని తర్వాత కొంతకాలానికి మనకు పీవీసీ లేయర్ కూడా యాడ్ అవ్వడం అయితే జరిగింది. సో ఇవన్నీ వచ్చేసి paper and polymer and P V C layer కూడా మనకు ఈ యొక్క తేమ నుంచి, వేడి నుంచి అయితే మనకు పూర్తి స్థాయిలో ట్యాబ్లెట్స్‌కి రక్షణ ఇవ్వలేకుండా పోయాయి. అండ్ ఇలాంటి పీవీసీ, పేపర్, పాలిమర్కి వచ్చేసి వాటికి సాగతీత లక్షణం అనేది ఉంటుంది. సో అలా ఉండడం ద్వారా వచ్చేసి మనము ప్యాకింగ్ నుంచి మనము ట్యాబ్లెట్‌ని తీయడానికి చాలా కష్టంగా ఉంటుంది. సో ఇప్పటికీ మనకు కొన్ని ఉంటాయి, చిన్న చిన్న ట్యాబ్లెట్స్ వచ్చేసి మనకు పీవీసీ లేయర్తో ఉంటాయి. సో వాటిని మనం నార్మల్గా చేతితోటి చింపలేం కొద్దిగా, లేదంటే పేపర్తో కట్ చేయడం. సో అలా చేసి చేయాల్సి ఉంటుంది. దాదాపు ninety to ninety five percent tablets అయితే మనకు అల్యూమినియం ఫాయిల్ తోటి అయితే ప్యాకింగ్ వస్తుంది. అండ్ క్యాప్సూల్స్ కూడా మనకు పీవీసీ పేపర్ తోటి ప్యాకింగ్ చేసినట్లయితే సో అవి కూడా బయటకు తీయడం క్యాప్స్ ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. సో ఇలా ఎన్నో సంవత్సరాల రీసెర్చ్ తర్వాత వచ్చేసి మనకు అల్యూమినియం ఫాయిల్ అనేది అయితే మనకు Tablets packing అయితే వాడడం జరుగుతుంది. సో ఇప్పటికీ దానిని ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. సో గైస్, ఇదే వచ్చేసి వీడియో. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేయండి. అండ్ ఇప్పటికి వచ్చేసి గైస్, మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి గైస్. Thank you.